सब हिंदू एक है, हिंदुस्तान हमारा है। हम सब हिंदू एक है, हिंदुस्तान हमारा है। भारत माता की जय, भारत माता की जय। श्री राम।
भारत माता के, भारत माता के। Bangladesh down down, Bangladesh down down, this state down down, this state down down, this state down down, Jihadi down down, Jihadi.
Congress Congress छोड़ो।
ఈరోజు జరుగుతున్న ఘటన మారణ హోమం ఏదైతే ఉందో, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క దీపు చంద్రదాస్ యొక్క హత్యతో మేల్కోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు లోపల ఇదొక భారతీయులకు, భారతీయ హిందువులకు ప్రమాద హెచ్చరిక అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు బంగ్లాదేశ్ లో కేవలం కేవలం హిందువైన కారణంగా దీపు చంద్రదాస్ మీద ఘోరంగా జంతువుల రాక్షసుల దాడి చేసి, బ్రతికుండగానే చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి హత్య చేసి రాక్షసానందం పొందిన ఈ దుర్మార్గుల యొక్క చర్యను మీరు గమనించండి. ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్న ఘటన కాదు అది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క దుర్మార్గుల చేత కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి అంశం ఇది. ఈ ఈ యొక్క ఘటన భారతదేశం కూడా గతంలో కూడా జరిగినాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి కూడా పండితులను గతంలో కూడా వాళ్ళ ఇంటి మీద దాడి చేసి, హత్యలు చేసి, అత్యాచారాలు చేసి తరిమి కొట్టడం జరిగింది. ఆ తర్వాత కేరళలోని కేరళలోని మలబార్ ప్రాంతం లోపల మోప్లా ఘటన, అక్కడ కూడా నైన్టీన్ ట్వంటీ వన్ లో కూడా అక్కడి నుంచి కూడా హిందువుల మీద దాడి చేసి పసిపిల్లలు సైతం ఊచకోత కోసి అక్కడి నుంచి తరిమేయడం జరిగింది. గతంలో పాల్గర్ మహారాష్ట్ర ఘటన, పాల్గర్ల సాధుల మీద పోలీసుల సమక్షంలో దాడి చేసి క్రూరంగా చంపడం జరిగింది. ఇవన్నీ ఘటనలు మీరు ఆలోచిస్తే ఏమర్థం అవుతుంది? వారి యొక్క జాతి ఎక్కడ పెరిగితే అక్కడ హిందువులకు రక్షణకరం అవుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తు లోపల భారత్ కూడా ఇలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున భారత ప్రజలు మేల్కోవాలి. లేకపోతే భవిష్యత్తులో దీపు చంద్రదాస్ యొక్క అంటుకున్న అగ్ని హిందువుల ఇంటికి అంటుకోవడానికి పెద్ద సమయం పట్టదు. కాబట్టి మిత్రులారా, భారతదేశం నుండి హిందువులంతా కూడా ఐక్యమై సంఘటితమై మీ పక్కన హిందూ సమాజాన్ని కూడా జాగృతం చేసి హిందూ వ్యతిరేక శక్తులను మరి ఖచ్చితంగా ఎదుర్కొని సిద్ధంగా ఉండాలి. ఇంకా ఈ రాష్ట్రం లోపల దక్షిణ దక్షిణ ప్రాంతం, ఉత్తర ప్రాంతం అని చెప్పేసి ఈ దేశంలో మరి ఏర్పాటు వాదాన్ని తీసుకొస్తారు కొంతమంది మూకలు. మీరు చూస్తూ ఉన్నారు, మీడియా ముఖంగా హైదరాబాద్ లో చాలా అలజడి సృష్టిస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒక ఒక లక్ష్యంతో ఈ యొక్క దేశాన్ని మరి ఏ విడగొట్టడం ఒక కంకణబద్దులై ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ యొక్క సమావేశాలప్పుడు మనం కూడా విన్నాం. ఒక రచయిత, అతని పేరు ఏం పేరు నాకు ఐడియా లేదు, కానీ అతను ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో భాగంగా ఈ యొక్క భారతదేశం కూడా దక్షిణ ప్రాంతంగా ఉత్తర ప్రాంతంగా విడిపోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాడు. అలాంటి వారిని యొక్క ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తా ఉంది? ఖచ్చితంగా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకొని దేశ ద్రోహ కేసులు పెట్టి ఖచ్చితంగా లోపలేసి భవిష్యత్తు లోపల ఇలాంటి ఏర్పాటు వాదాన్ని ఈ యొక్క రాష్ట్రం లోపల రాకుండా చూడాలి. అలాంటి వారికి కఠినంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.